మెగా బ్రదర్ నాగబాబు గారి అబ్బాయిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తన నటనతో అందరి అభిమానాన్ని సంపాదించుకున్నాడు వరుణ్ తేజ్. అయితే రెండు వేల ఇరవై మూడులో హీరోయిన్ లావణ్య త్రిపాఠిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు వరుణ్ తేజ్. మిస్టర్ మూవీలో వీళ్ళిద్దరూ కలిసి ఫస్ట్ టైం నటించారు. ఆ తర్వాత ఏడేళ్లు ప్రేమించుకొని పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. రీసెంట్గానే ఈ కపుల్ పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నామంటూ సోషల్ మీడియాలో అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. లావణ్య బేబీ బంప్తో ఉన్న ఫొటోస్ కూడా బాగా వైరల్ అయ్యాయి. అప్పటి నుంచి మెగా ఫ్యామిలీలో గుడ్ న్యూస్ కోసం నెటిజన్లందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నారని చెప్పాలి. అయితే ఈ సెప్టెంబర్ టెన్త్న లావణ్య త్రిపాఠి పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిందట. ఆ విషయాన్ని వరుణ్ తేజ్ సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నాడు. అలాగే తన కొడుకుతో ఉన్న క్యూట్ మూమెంట్స్ని కూడా వరుణ్ తేజ్ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో పంచుకున్నారు. ఆ ఫొటోస్ని చూసిన వారందరూ లావణ్య వరుణ్ తేజ్ దంపతులిద్దరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మెగా ఇంట్లో ఈ జనరేషన్లో తమ మొదటి వారసుని చూడడానికి మెగా ఫ్యామిలీ అందరూ హాస్పిటల్కి వెళ్లారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అన్నీ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి.